ఒక అడవిలో ఒక దుప్పి ఉండేది. జంతువులన్నిటిలో నేనే అందమైన దాన్ని, నాలాంటి అందమైన కొమ్ములు ఎవరికి లేవు అనుకొని మురిసిపోయేది. ఓ రోజు కొలనులో నీళ్లు తాగుతూ తన నీడను చూసుకుంది. చెట్టు కొమ్మల్లా ఉన్న కొమ్ముల్ని నీటిలో చూసుకొని ఆనందించింది. కాళ్లను చూసుకునేసరికి దాని ముఖం మారిపోయింది. దేవుడా, ఇంత అందమైన కొమ్ములిచ్చావు, అలాగే లావైన కాళ్ళు కూడా ఇచ్చుంటే ఎంతో బాగుండేది అనుకుంటూ సన్నని పొడవైన కాళ్లను చూసుకొని బాధపడింది. ఇంతలో కొలను పక్క నుంచి ఒక చిరుత నెమ్మదిగా వచ్చింది. దుప్పి తన కాళ్లను చూసుకొని బాధపడుతూ వెనకగుండా వచ్చిన చిరుతను గమనించనే లేదు. చిరుత ఒక్కసారిగా దుప్పిపై దూకింది. దుప్పి త్రుటిలో తప్పించుకొని పరుగు ప్రారంభించింది. చిరుత దాని వెంట పడింది. కనుచూపు మేరలో అంతా మైదాన ప్రాంతం. పొడవైన కాళ్లు సన్నగా ఉండడం వలన దుప్పి చిరుత కన్నా వేగంగా పరిగెత్తింది. అలా కొంత దూరం వెళ్ళాక దట్టమైన అడవిలో దూరింది దుప్పి. దుప్పి వెనకనే చిరుత కూడా వెళ్తుంది. గుబురుగా ఎదిగిన పొదలు, పెద్ద పెద్ద చెట్లు, వాటికి వేలాడుతున్న తీగలు, అడవంతా చీకటిలా ఉంది. కంగారుగా అటు ఇటు చూస్తూ పరిగెత్తింది దుప్పి. దాని పొడవాటి కొమ్ములకు చెట్ల కొమ్మలు, తీగలు తగులుకున్నాయి. కాసేపటికి ఆ చెట్టు కొమ్మల మధ్య దుప్పి కొమ్ములు ఇరుక్కున్నాయి. ఇక పరిగెత్తలేకపోయింది దుప్పి.
దుప్పిని చూసిన చిరుత ఇక దుప్పి ఎటూ పరిగెత్తలేదని ఊపిరి పీల్చుకుంది.
అప్పుడు దుప్పి ఇలా అనుకుంటుంది, నా కాళ్లను అసహించుకున్నాను, కానీ అవే నన్ను ఇంతవరకు తీసుకొచ్చి బతికించాయి. కొమ్ముల్ని చూసి మురిసిపోయాను, అవే నా ప్రాణాల మీదకు తెచ్చాయి. దేనికైనా అందం కన్నా ప్రయోజనం ముఖ్యం. ఆ నిజాన్ని ఆలస్యంగా తెలుసుకున్నాను అంటూ తనని తాను నిందించుకుంది దుప్పి. చిరుత దుప్పిని చంపి కడుపు నింపుకుంది. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని స్టోరీస్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. Bye friends.